ఎక్కువ ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకునే ప్రాసెస్లో ఇదైతే చాలా బాగా వర్కౌట్ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను 4 నాఫ్తలిన్ బాల్స్ తీసుకొని పౌడర్ చేసి ఒక బౌల్లో వేసాను. తర్వాత ఒక కంఫర్ట్ ప్యాకెట్ని కలుపుతా ఉన్నాను. కంఫర్ట్ అనేది మీకు ఎంత కావాలనేది చూసుకొని కలుపుకోండి. ఒక ప్యాకెట్ మొత్తం వేసారంటే ఎక్కువ స్మెల్ వస్తుంది. 2 స్పూన్ల సాల్ట్ వేసేసుకొని కొంచెము ఫెవికాల్ వేసేసి మొత్తం కూడా మిక్స్ చేస్తూ ఉన్నాను. సో ఇది ఉండగా ఉండగా డ్రై అవుతుంది అనమాట. దీన్ని మీకు కలర్స్ కావాలంటే ఫుడ్ కలర్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆరెంజ్ కలర్ కలిపాను చూడండి. టైం గడిచే కొద్దీ ఇది ఇలా గట్టిగా అవుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ నేను హ్యాంగ్ చేసుకునే దానికి వీలుగా ఉండాలని ఒక థ్రెడ్ కూడా పెట్టేసి పెడుతున్నాను. ఒక 2 గంటలు బయట ఎండలో ఆరబెట్టారంటే గట్టిగా అయిపోతుంది అనమాట. మనకి హోమ్ మేడ్గా మన ఓడోనిల్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఈ విధంగా ఇంట్లో చేసుకున్నామంటే మంచి స్మెల్తో పాటు మనకి తక్కువ ఖర్చులో ఈజీగా అయిపోతుంది. చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది అనమాట. మనకి బాత్రూమ్ అంతా కూడా మంచి స్మెల్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. కిచెన్లో కబోర్డ్స్ అయితే వాటర్ పడడం వల్ల మరకలుగా ఉన్న ఆయిల్ జిడ్డు ఏదైనా పడి అవుతూ ఉంటాయి కదా. సో వాటిని అయితే సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకునే ప్రాసెస్ అనమాట. కొంచెం జవాదు తీసుకొని షాంపూ యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసాక దీంతో కానీ లేదంటే ఒక కాటన్ క్లాత్ కానీ తీసుకొని మీరు డైరెక్ట్ తుడిచారంటే షాంపూ క్లీన్ చేస్తుంది. జవాదు అనేది మంచి స్మెల్ని ఇస్తుంది అనమాట. సూపర్గా క్లీన్ అయిపోతాయి. ఈసారిగా క్లీన్ చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి. ఎంత ఆయిల్ జిడ్డు ఉన్నా కూడా అట్టే వదులుతుంది. ఇంకా నెక్స్ట్ దీంతోనే మనము ఇలాగా ఇంట్లో ఉండే స్టీల్ డబ్బాలు, ఆయిల్ జిడ్డు ఉన్న క్యాన్లు కానీ ఏవైనా కూడా నీట్గా కడిగేసుకోవచ్చు. ఇలా చూడండి తలతల మెరుస్తూ ఉన్నాయి. స్టవ్ cleaning కానీ బ్యాక్ సైడ్ టైల్స్ కానీ మొత్తం kitchen కౌంటర్ టాప్ అంతా కూడా ఇదే వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. Thank you. ఇలాగ మిక్సీలు కానీ రైస్ కుక్కర్లు కానీ వెంట వెంటనే పాడైపోతూ ఉంటాయి, అంటే మురికి అవుతూ ఉంటాయి కదా. సో ఇదైతే లాస్ట్ వేపాకు రసము మిక్సీ వేయడం వల్ల కారి మొత్తము అలాగే డ్రై అయిపోయింది. సో క్లీన్ చేసి చూపిద్దాము, ఎలాగో ఎక్కువగా మురికిగా ఉంటే ఎంత క్లీన్ అవుతుంది అనేది బాగా పర్ఫెక్ట్గా తెలుస్తుందని అలాగే పెట్టాను అనమాట. సో ఇంకా ఇప్పుడు దాన్ని అయితే ఎంత ఈజీగా సింపుల్గా క్లీన్ చేసే ప్రాసెస్ అనమాట. బేకింగ్ సోడా, పేస్ట్, వెనిగర్ తీసుకొని మూడింటిని బాగా మిక్స్ చేసేసుకొని ఏదైనా పాత టూత్ బ్రష్ తీసుకొని ఇక్కడ మొత్తం కూడా మిక్సీ అంతా కూడా ఈ లిక్విడ్ స్ప్రెడ్ చేసేసి మంచిగా ఇలాగా రుద్దేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, అసలు రుద్దుతుంటేనే దాన్ని అంతా కూడా వచ్చేస్తూ ఉంది. సో ఇంకా ఫైనల్గా అయితే మొత్తం కూడా ఇలాగా బ్రష్తో అన్ని మూలలకి, కార్నర్స్కి, లోపల అంతా బయట అంతా కూడా క్లీన్ చేసేసిన తర్వాత మొత్తం తుడిచేసి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో. చాలా సింపుల్గా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ప్రతి ఒక్కరికి ఉపయోగపడే best kitchen tips అనమాట. సో వీడియో చివరి దాకా చూడండి. ఇలాగా బాటిల్స్ అయితే పాతగా అయిపోతూ ఉంటాయి కదా, కిందంతా కూడా పాకురు వచ్చేసినట్టు అవుతూ ఉంటాయి రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల. కొంచెం బియ్యం తీసుకొని దాంట్లోకి కొద్దిగా విమ్ డ్రాప్ వేసేసుకొని హాట్ వాటర్ వేసేసి బాగా షేక్ చేశారంటే కింద ఉండేదంతా కూడా క్లీన్ అయిపోయి bottle అనేది కొత్తగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎలా ఉందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మార్కెట్ నుంచి ఉల్లిపాయలు తెచ్చుకున్నప్పుడు బాగానే ఉన్నా కూడా రాను రాను కుళ్ళిపోతూ ఉంటాయి. పచ్చిగడ్డలు ఉండడం వల్ల ఇలా అవుతుంది అనమాట. అలాంటప్పుడు ఇలా ఉల్లిగడ్డలు ఉండే స్టోర్లో చేసుకునే బాక్స్లో పేపర్లు పెట్టేసేయండి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేశారంటే ఒకవేళ కుళ్ళిపోయినా కూడా అది పీల్ చేసుకుంటుంది. దాదాపు కుళ్ళిపోయే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయన్నమాట. ట్రై చేసి చూడండి. పచ్చిమిరపకాయలు అయితే మార్కెట్ నుంచి తెచ్చుకునేగానే తొడిమెలు తీసి పెట్టుకోండి. లేదంటే చూడండి ఇలాగ తొడిమెలంతా కూడా కుళ్ళిపోయినట్టు అవుతాయి.
తొడిమలు నీట్గా తీసేసుకొని మంచిగా ఇలా కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసుకొని కడిగి ఆరబెట్టుకొని తర్వాత మీరు స్టోర్ చేసుకునే డబ్బాలో కింద ఒక టిష్యూ పైన ఒక టిష్యూ వేసేసి స్టోర్ చేసుకున్నారని అంటే మీకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఆల్రెడీ అవి కడిగి పెట్టుకునేవి కాబట్టి డైరెక్ట్ వాడుకోవచ్చు. ఎన్ని రోజులున్నా పచ్చిమిరపకాయలు అనేవి ఖరాబ్ కాకుండా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
ఈ సీజన్లో ఇంట్లో అయితే కొంచెం బ్యాడ్ స్మెల్ వచ్చినట్టు, బట్టలు ఆరని స్మెల్ వచ్చినట్టు అట్లా అయితే ఉంటుంది కదా. అలాగే కాకుండా చిన్న చిన్న పురుగులు, ఈగలు లాంటివి కూడా వస్తూ ఉంటాయి ఎక్కువగా. సాయంత్రం టైంలో ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి, మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఒక ప్రమిద తీసుకుని దాంట్లో కొంచెం కాఫీ పౌడర్ వేసుకొని మీరు దీపానికి వాడుకునే నూనె పోసేసి 2 వత్తులు వేసేసి వెలిగించండి. రోజు సాయంత్రం ఇలాగా చేస్తూ ఉండండి. ఈగలు దోమలే కాకుండా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంట్లో అంతా కూడా మనకి కాఫీ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది అన్నమాట. ఇలాంటి చిన్న చిన్న tips పాటించడం వల్ల మన ఇంట్లో ఎప్పుడు కూడా ఫ్రెష్ ఫీల్ ఉంటా ఉంటుంది. ఇలాంటి tips మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఓకే అండి, thank you for watching.
ఇలాంటి తాళాలు అయితే కాంపౌండ్ గేట్కి అయితే బయట వేస్తూ ఉంటాం కదా. సో వాన పడ్డప్పుడు ఇవి వానలో తడుస్తూ ఎండకు ఎండుతూ అయితే చిలుము వస్తూ ఉంటాయి, రస్ట్ వస్తూ ఉంటాయి. సో వీటి వల్ల ఏంటంటే ఇవి గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు చూసారు కదా మీరు, అసలు లోపలికి పోవడం లేదనమాట. సో చాలామంది కొబ్బరి నూనె వేస్తూ ఉంటారు, కానీ కొబ్బరి నూనె వేస్తే మళ్ళీ 1-2 వానలు పడేటప్పటికి అదంతా కూడా మళ్ళీ నార్మల్ అయిపోతుంది, మళ్ళీ టైట్ అయిపోతూ ఉంటాయి. ఇలా గ్రీజ్ కానీ వ్యాజ్లైన్ కానీ అప్లై చేయండి. గ్రీజ్ అంటే చాలామంది దగ్గర అవైలబుల్ ఉండదు కాబట్టి వ్యాజ్లైన్ అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదా. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నిటికీ కూడా అన్ని హోల్స్లో కూడా ఇలాగ పెట్టేశారంటే చాలా స్మూత్గా తిరుగుతుంది. ఇది ఒక లేయర్ లాగా పట్టేసి ఉంటుంది కాబట్టి వ్యాజ్లైన్ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. ఎన్ని వానలు పడినా సరే మీకు మళ్ళీ తాళం అనేది రస్ట్ పట్టదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
ఇలాంటి bottle కింద పార్ట్ని అయితే ఒకటి కట్ చేసేసుకొని దాంట్లోకి అయితే రాక్ సాల్ట్ తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాటిల్ని చిన్నగా కట్ చేసుకోండి. దాంట్లోకి కర్పూరం బిళ్ళనే యాడ్ చేశాను పౌడర్ చేసి. ఇక్కడ నాఫ్తలిన్ బాల్ చూపిస్తున్నాను. ఇది పూర్తిగా మీ ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇక్కడ ఇది వేయడం వల్ల ఏంటంటే బల్లులు రాకుండా ఉంటాయి అనమాట. ఈ స్మెల్కి బల్లులు అయితే దరిదాపులో కూడా కనపడవు, అందుకోసం నాఫ్తలిన్ బాల్ వేశాను. నెక్స్ట్ కంఫర్ట్ వేసాను అనమాట. ఇదైతే మంచిగా మనకి రూమ్ ఫ్రెషనర్ లాగా ఉంటుంది. అలాగే బల్లులు బొద్దింకల నుంచి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఈ స్మెల్కి ఇక్కడ బట్టలలో కూడా బల్లులు బొద్దింకలు ఏమైనా పిల్లలు తిరుగుతూ ఉంటాయి కదా, ఈ స్మెల్కి అయితే అస్సలు దరిదాపుల్లో కూడా కనపడకుండా ఉంటాయి అనమాట. ఇలాగే బాత్రూంలో కూడా పెట్టేసుకోండి. ఇంకా మీకు రూమ్కి ఒకటి పెట్టుకున్నారంటే రూమ్ ఫ్రెషనర్ లాగా ఉంటుంది, అలాగే బల్లులు తిరగకుండా ఉంటాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మనందరి ఇళ్ళలో సర్వసాధారణంగా ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది కదా. ట్యాప్స్ అయితే ఒక్కోసారి సన్నగా అయిపోతూ ఉంటాయి, ఎందుకంటే లోపలంతా కూడా మట్టి ఇసుక అంతా ట్యాంక్లో నుంచి వచ్చి జామ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా salt water, bore water use చేసే వాళ్ళకైతే ఇలా సాల్ట్ రస్ట్ అంతా ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి, ప్రతిదానికి మనం ఇంకొకరి మీద ఆధారపడకుండా. ఇలా దీని మీద హార్పిక్ వేశారంటే చాలా నీట్గా సాల్ట్ అంతా కూడా పోయి క్లీన్ అయిపోతుంది, ఎటువంటి బ్రష్ చేయాల్సిన అవసరమే లేకుండా. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
స్టవ్ బర్నర్స్ రస్ట్ రాకుండా ఏం చేయాలని నన్నైతే అడిగారనమాట. సో మీకైతే మెయిన్గా చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్టవ్ కడిగే ప్రతిసారి కూడా ఇలా బర్నర్స్పై వాటర్ పడకుండా గిన్నెలు ఏదైనా బోర్లించుకోండి, వాటర్ తగలకుండా చూసుకోండి. ఎందుకంటే అవి పైపుల్లోకి వెళ్ళి అక్కడే స్టోర్ అయిపోయి అక్కడే డ్రై అయిపోయి రస్ట్ ఫామ్ అవుతూ ఉంటాయి అనమాట. కాబట్టి పైన అంటే తుడుచుకుంటాం కానీ లోపల పైపులంతా కూడా మనం తడి బట్టతో లేకపోతే పొడి బట్టతో క్లీన్ చేయలేం కదా. కాబట్టి లోపల దాకా వాటర్ వెళ్లకుండా ఇలాగా గిన్నెలు అయితే బోర్లిచ్చేసుకోండి, అస్సలు రస్ట్ ఫామ్ అవ్వవు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. ఇలాంటి బాటిల్స్ అయితే మళ్ళీ reuse చేసుకోవాలని చూస్తాము. గాజు బాటిల్స్ ఏవైనా కూడా అందంగా ఉంటాయి, ఏవైనా స్టోర్ చేసుకున్నా కూడా మంచిగా నీట్గా ఉంటాయి. లేదంటే ఇలాంటి పొడవుగా ఉండేటివి అయితే ఫ్లవర్ వాజ్లు వేసుకుంటే బాగుంటాయి. కాకపోతే ఇలాంటి పేపర్స్ ఉంటే మాత్రం అంత చూడడానికి బాగుండవు కాబట్టి ఇవి తీసేయాలని చూస్తూ ఉంటారు. కానీ అంత ఈజీగా పోవు, మొత్తం గమ్ గమ్గా ఖర్చుకుంటూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే హాట్ వాటర్ తీసుకొని దానిపైన స్లోగా పోస్తూ ఉండండి. కొద్దిసేపు అలా పోయడం వల్ల నానిపోయి కింద ఉండే గమ్ అంతా కూడా కొంచెం లూజ్ అవుతుందన్నమాట. తర్వాత ఈజీగా మనకి రిమూవ్ అయిపోతుంది. బాటిల్కి ఎక్కడ కూడా గమ్ అనేది అంటుకోకుండా మంచిగా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత మీరు నీట్గా ఒకసారి వాష్ చేసుకున్నారంటే కొత్తగా కొత్త bottle లాగా ఉంటుంది. ఎటువంటి స్టిక్కర్స్ కానీ ఎటువంటి పేపర్స్ కానీ కనపడకుండా ఉంటాయి అనమాట. ఈసారి మీరు ఏదైనా ఇలాగా గాజు బాటిల్స్ పైన ఏవైనా సరే ఏ గాజు bottle అయినా కూడా పేపర్ తీసేయాలనుకుంటే కనుక హాట్ వాటర్ వేసేయడమో లేకపోతే హాట్ వాటర్లో కాసేపు నానబెట్టడమో చేసి ఆ తర్వాత రిమూవ్ చేసేయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉందో bottle అయితే కొత్తగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
ఇలా రెండు టిష్యూలు తీసుకొని వీటిలలోకి అయితే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోనే మిరియాలు వేసుకోవాలన్నమాట. అంటే ఇవి మీరు ఎన్ని కావాలో చూసుకొని మీరు పెట్టుకునే క్వాంటిటీని బట్టి చేసుకోండి. ఇక్కడ నేనైతే రెండు చూపిస్తూ ఉన్నాను. సో ఇది నేను టిష్యూలో వేసాను కాబట్టి ఇలా ఫోల్డ్ చేసి ప్రెస్ చేస్తే సరిపోతుంది. లేదంటే మీరు థ్రెడ్తో కానీ రబ్బర్ బ్యాండ్తో కానీ చుట్టేసేయచ్చు.
ఇలా చేసుకున్న వాటిని దేనికోసం అంటే బియ్యం పురుగు వచ్చేస్తూ ఉంటాయి కదా, పురుగు రాకుండా ఉండాలంటే ఇలాగ బియ్యం బ్యాగ్లో కానీ క్యాన్లో కానీ పెట్టేసుకున్నారంటే మీకు బియ్యం ఎప్పటికీ కూడా పురుగు రావు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
పిల్లలవి ప్యాంట్లు కొన్నప్పుడు ఇలాగా ఎక్స్ట్రాగా వీళ్ళకి ఎలాస్టిక్ ఇస్తారనమాట. లోపల ఒక బటన్ కూడా ఇస్తారు. అంటే లూజ్ చేసుకునేదానికి టైట్ చేసుకునేదానికి అడ్జస్ట్మెంట్ కోసము ఇస్తూ ఉంటారనమాట. దీనివల్ల ఏ సైజ్ తీసుకున్నా అడ్జస్ట్ అవుతుంది. కానీ కొన్ని ప్యాంట్లకు రావు. ఇలాగా రాని ప్యాంట్లు లూజ్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలాగా దీంట్లో నుంచి ఇలా పెట్టేసేయండి. మనం మామూలుగా కుట్టేస్తే కనుక ఆ కుట్టు అనేది మందంగా ఉండి పిల్లలకి నడుము దగ్గర ఒత్తుకుపోయినట్టు నొప్పి అవుతూ ఉంటుంది. ఇలా వేశారంటే ఈజీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. హారతి కర్పూరం బిళ్ళలు అయితే మనం తెచ్చుకున్నప్పుడు పెద్ద సైజులో ఉంటాయి. రాను రాను సైజ్ అనేది తగ్గిపోతూ ఉంటాయి, అంటే అవి కరుగుతూ ఉంటాయి అనమాట. సో అలా కరగకుండా ఉండాలి, ఎక్కువ రోజులు మంచిగా ఫ్రెష్గా ఉండాలి అంటే కనుక ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మీకు ఎక్కువ రోజులు అవి అలాగే పెద్ద సైజులోనే ఉంటాయన్నమాట. మనం కొంచెం బియ్యం తీసుకొని మనం పెట్టుకునే ఆ డబ్బాలో కనుక ఇలా వేశారంటే ఎక్కువ రోజులు వస్తాయి. ఏదైనా తడిలాగా లేకపోతే గాలి ఉన్నా కూడా బియ్యం అబ్జర్వ్ చేసుకుంటాయి కాబట్టి కర్పూరం బిళ్ళలు ఎక్కువ రోజులు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.
ప్రతి ఒక్కరికి కూడా వంటింట్లో ఉపయోగపడే best kitchen tips అనమాట. వెల్లుల్లిపాయలను అయితే రెగ్యులర్గా మనం ఒలుచుకుంటూ ఉంటాం కదా, సో ఇలా గ్రేడ్ చేస్తే చేతులంతా గీక్కుంటూ ఉంటాయి. ఇలా ఫుడ్ గ్రేడ్ కవర్తో పెట్టేసి మనం వెల్లుల్లిపాయలని ఇలా చేసినప్పుడు చేతికి నీట్గా వచ్చేస్తుంది, పొట్టు సపరేట్ అయిపోతుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాంటి ద్రాక్షలు అయితే మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇవి కొద్ది రోజుల కలర్ చేంజ్ అయ్యి నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఫ్రెష్గా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలాగ కొంచెం చక్కెర వేసి మీరు స్టోర్ చేసేసుకోండి, నీట్గా ఉంటాయి. ఇంకా మా కాఫీ పౌడర్ అయితే తొందరగా గడ్డకట్టేస్తూ ఉంటుంది, ఈ సీజన్లో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఒక టిష్యూ తీసుకున్న దాంట్లో కొంచెం బియ్యం తీసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ కానీ దారంతో కానీ కట్టేసి దాంట్లో వేసేసుకున్నారు అని అంటే ఎప్పటికీ గడ్డకట్టకుండా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
Hello అండి, టీ షర్ట్స్ ఫోల్డింగ్ అయితే చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఐరన్ ఫోల్డింగ్స్తో మనం మడతలు అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్న విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేసుకున్నారంటే చాలా సింపుల్గా ఐరన్ ఫోల్డింగ్స్ వచ్చేస్తాయి. ఇక్కడ నేను మీకు రెండు ఫోల్డింగ్స్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు ఏదైనా లగేజ్ ప్యాకింగ్ చేసుకున్నా కూడా, ఏదైనా ఎక్కడికైనా టూర్స్కి వెళ్ళినప్పుడు చాలా సింపుల్గా మీకు బట్టలు కలిసిపోకుండా, లేదంటే షెల్ఫ్లో కూడా పిల్లలు బట్టలు పెట్టినప్పుడు వాళ్ళు ఒకటి తీస్తే 10 పడిపోయేలాగా ఉంటా ఉంటాయి కదా, అలా అవ్వకుండా పెట్టినవి పెట్టినప్పుడు నీట్గా ఉండేలాగా ఇలా ఫోల్డింగ్స్ చేసుకున్నారంటే కనుక వాళ్ళు ఎలా తీసినా కూడా ఫోల్డింగ్ అయితే పోకుండా ఉంటుంది, నీట్గా ఉంటాయి. ఇలా ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. ఇలాగా ఒక వెల్లుల్లిపాయనైతే తీసుకొని ఇలాగా గ్రేటర్తో ఇలా చేసినా పర్వాలేదు, దంచుకున్నా పర్వాలేదు, మనకు కావాల్సింది దీని నుంచి వచ్చే రసం అనమాట. ఇలాగ అరచేతిలో వేసుకొని ఈ ముద్ద నుంచి గట్టిగా ప్రెస్ చేశారంటే దాని నుంచి లిక్విడ్ వస్తుంది. సో దాన్ని అయితే మనము బాగా తలనొప్పి వస్తుంది, అసలు ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా తగ్గడం లేదనుకున్నప్పుడు, లేదంటే తలనొప్పికి ట్యాబ్లెట్ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు కనుక ఇలాగా ఈ రసాన్ని మీరు ఫోర్హెడ్ పైన అప్లై చేస్తే మీకైతే నిమిషాల్లో తలనొప్పి తగ్గుతుంది. ఓన్లీ రసం మాత్రమే యూజ్ చేయండి, పల్పు యూజ్ చేయకూడదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
Hello అండి, రెగ్యులర్గా చపాతీ చేసుకునే వాళ్ళైతే కొంచెం పిండి ఎక్కువ కలిపెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటారు కదా, సో అదైతే వెంటనే చేస్తే కనుక చపాతీలు అయితే గట్టిగా కట్టెలాగా వస్తాయన్నమాట, అస్సలు సాఫ్ట్గా రావు. సో అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా మీరు పెట్టుకున్న చపాతీ పిండి గిన్నెని కుక్కర్లో పెట్టేసుకొని కొద్దిసేపు ఒక 2 మినిట్స్ హీట్ చేసేసుకొని తర్వాత తీసేసేయండి. చూడండి ఎంత స్పాంజ్ లాగా మెత్తగా ఉందో, చపాతీలు కూడా అంతే స్పాంజ్ లాగా వస్తాయి, ఇంకా పొరలు పొరలుగా లేసి వస్తాయి. ఇలాగ చపాతీ రోల్ చేసేసుకున్న తర్వాత చూడండి పెనం మీద వేసేసుకొని ఇలాగా తిప్పుతూ తిప్పుతూ కాల్చుకోవాలి. ఎక్కువసేపు ఒకే వైపు ఉండనివ్వకూడదు అనమాట. రెండు వైపులా కాసేపటి కాసేపటికి కొంచెం కొంచెంగా ఇలాగా తిప్పేసుకుంటూ ప్రెస్ చేస్తూ ఉండాలి. ఎలా పొంగుతుందో చూడండి మీరే ఇక్కడ లైవ్లో చూడండి. చపాతీ అనేది మంచిగా పొంగి బాగా వస్తుంది అనమాట, మంచిగా కాలుతుంది కూడా. సో చపాతీలు అయితే ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా స్పాంజ్ లాగా ఉంటాయి. ఇక్కడ చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా useful tips అండ్ వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. Thank you for watching.
ఇలాంటి ప్లాస్టిక్ bottle ని అయితే ఒకటి తీసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా చాక్ని హీట్ చేసేసి పైన పార్ట్ని కంప్లీట్గా కట్ చేసేయండి. అలాగే కింద పార్ట్ ఉంటుంది కదా, దాన్ని పూర్తిగా కాకుండా కొంచెం జాయింట్ ఉండేలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగా కట్ చేసేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ ఒక హోల్ చేసేయాలి హ్యాంగ్ చేసుకునేదానికి అనమాట. సో దీంట్లో అయితే మనం అందరం కూడా ఇంట్లో ఎమర్జెన్సీకి ఉంటాయనేసి ఇలా పేపర్ కప్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటిని హ్యాంగ్ చేసుకుని ఇలాగా దీంట్లో పెట్టుకున్నారనంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా కన్వీనియంట్గా ఉంటాయి. పక్కన ఎక్కడైనా పెడితే ఇవి నలిగిపోవడము పాడవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, bottle ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల చూడడానికి కూడా అందంగా కనిపిస్తుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. ఊరగాయ bottle ని అయితే ఇలా కడగాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. ఆయిల్ అంతా ఉంటుంది, జిడ్డుగా ఉంటాయి. అలాగే ఆ తగులితే చేతి అంతా కూడా కారం అయ్యి మండుతా అనిపిస్తుంది కదా. సో సింపుల్గా ఈ విధంగా మీరు క్లీన్ చేసేసుకోవచ్చు. కొద్దిగా వేడి నీళ్ళు పోసేసి దాంట్లో ఒక విమ్ లిక్విడ్ వేసేసి టిష్యూని కానీ లేదంటే న్యూస్ పేపర్ని కానీ వేసేసి కొద్దిగా షేక్ చేసేయండి. 2-3 నిమిషాలు షేక్ చేశారనంటే bottle కి ఉండేది అంతా కూడా ఆయిల్ జిడ్డు అంతా కూడా పేపర్ అంతా పీల్చుకుంటుంది కాబట్టి ఈజీగా రిమూవ్ అయిపోద్ది అనమాట. లోపలి దాకా చేయి పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరమే లేదు. ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్కి లోపలికి చేయి పట్టదు కాబట్టి చూడండి అడుగున కూడా నీట్గా ఎంత క్లీన్ అయిపోయిందో. bottle అయితే చూడడానికి తలతల మెరుస్తూ ఉంది కదా. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో ఏదైనా స్మెల్ వస్తుంది అనిపిస్తే కనుక ఇలా బోర్లిచ్చినప్పుడు గాలి తగిలేలాగా బోర్లిచ్చుకోండి, లేదంటే ఎండలో ఆరబెట్టుకున్నట్టయితే కనుక ఇలాగా ఓపెన్ చేసి పెట్టేసుకోండి, తగ్గిపోతుంది.
ఇలాంటి ప్లాస్టిక్ bottle ని అయితే ఒకటి తీసేసుకోండి. దీనివల్ల మనకైతే చాలా యూజెస్ ఉంటాయి. ఇక్కడ నేనైతే కొంచెం హెల్తీగా వాటర్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక కప్పు డెటాల్ యాడ్ చేస్తూ ఉన్నాను. సో మనమైతే ఎక్కువ ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఐటమ్ అనమాట. తర్వాత ఒక కంఫర్ట్ వేసాను, 2 కర్పూరం బిళ్ళల్ని ఇలా పౌడర్ చేసి వేసాను అనమాట. తర్వాత ఒక షాంపూ ప్యాకెట్ని వేసి కలుపుతా ఉన్నాను. సో ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత బాగా షేక్ చేసేయండి. మొత్తం అన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా షేక్ చేయండి. మనకైతే ఇంట్లోనే ఫెనాయిల్ రెడీ అయిపోతుంది అనమాట. బయట ఉండే ఫెనాయిల్ కన్నా కూడా ఇది మంచి న్యాచురల్ ఫ్లేవర్తో ఉంటుంది, మంచి స్మెల్తో ఉంటుంది, ఈజీగా క్లీన్ అవుతాయి కూడా. ఇలాగా రెడీ చేసుకుని బాటిల్లో పెట్టుకున్నారంటే మీకు చాలా రోజులు వస్తాయి. ఇక్కడ వాష్ బేసిన్లో కానీ కిచెన్లో కానీ అన్నీ మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసామంటే మంచి స్మెల్తో ఉంటాయి. ఇక్కడ టాయిలెట్లో కూడా వేసేసుకుంటూ ఉండొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ useful craft ideas మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. ఓకే అండి, thank you for watching.
మనం షాపింగ్లోకి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాగులు అయితే వస్తూ ఉంటాయి. ప్రతిసారి వచ్చిన బ్యాగులన్నీ మనము స్టోర్ చేసుకుంటూ ఉంటాము. కానీ బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం వీటిని మర్చిపోవడము, మళ్ళీ అక్కడ ఏదైనా అవసరం పడినప్పుడు సపరేట్గా దానికి లగేజ్ బ్యాగ్ కొనడం లాంటివి చేస్తూ ఉంటాం కదా. అలా అవ్వకుండా ఇలా మీ దగ్గర ఉన్న బ్యాగ్లని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేసి పెట్టుకున్నారు అంటే కనుక మీరు బండిలో అయితే బండి డిక్కీలో, లేదంటే హ్యాండ్ బ్యాగ్లో అయితే హ్యాండ్ బ్యాగ్లో ఇలా చిన్న ఫోల్డింగ్స్తో పెట్టుకున్నారని అంటే మీకు ఎక్కువ శ్రమ లేకుండా బయటికి వెళ్ళినప్పుడు ఈజీగా బ్యాగ్ అనేది మీ చెంత ఉంటుంది కాబట్టి మీరు మరొక బ్యాగ్ కొనుక్కునే అవసరం రాకుండా ఉంటుంది. మీరు ఎన్ని సరుకులు పెట్టుకోవాలనుకున్నా కూడా ఇది పెద్దగా ఉంది కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you.
పిల్లలు తినే టిక్ టాక్లు అయితే మీ మెంట్లు అయితే ఇలాంటి వాటికి మంచిగా ఇలాగా డబ్బా ఇస్తూ ఉంటారు. సో దీంతో అయితే మనము చాలా useful టిప్ అనమాట. మనకి లేడీస్ అందరు కూడా ఇలాగా స్టిక్కర్స్ యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి డబ్బాలు వస్తాయి. ఇవైతే ఊరికనే ఉంటాయి అనమాట, గట్టిగా ఉండవు, పగిలిపోతూ ఉంటాయి, ఊడిపోతూ ఉంటాయి, పడిపోతూ ఉంటాయి. సో వీటిలలో వేసుకున్నారు అంటే మీకు చక్కగా యూజ్ అవుతుంది. ఒక స్టిక్కర్ కూడా బయటికి పడిపోకుండా ఉంటుంది. చూడండి, ఒక్కొక్కటిగా వస్తూ ఉంటాయి. ఇలా యూజ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. ప్లాస్టిక్ది కింద పార్ట్ అనమాట, దీన్ని కట్ చేశాను. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అలాగే చూడ్డానికి కూడా అందంగా ఉంది కదా. దీంతో అయితే మంచి useful టిప్ అనమాట. కొద్దిగా దాంట్లోకి రైస్ తీసుకొని తర్వాత జవాదు యాడ్ చేస్తున్నాను. జవాదు పౌడర్ అనేది చాలా న్యాచురల్గా రెడీ అయ్యేది కాబట్టి మనం చాలా మంచి వాసన వస్తూ ఉంటుంది. అలాగే దీంట్లోకి పచ్చకర్పూరం తీసుకొని పౌడర్ చేసి వేస్తూ ఉన్నాను. ఈ పచ్చకర్పూరం స్మెల్ పీల్చడం వల్ల ఏంటంటే నైట్ టైంలో పిల్లలు జలుబుతో ఉన్నప్పుడు, జ్వరంతో ఉన్నప్పుడు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో మనము గుడ్ నైట్లు ఇలాంటి కెమికల్స్ పీల్చకుండా ఇలాగా న్యాచురల్గా కర్పూరం స్మెల్కి దోమలు రాకుండా ఉంటాయి కాబట్టి ఇది రూమ్లో పెట్టుకున్నామని అంటే దోమలు రాకుండా ఉండడమే కాదు, శ్వాస సంబంధమైన ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా పోతాయి అన్నమాట. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Market నుంచి మనమైతే రకరకాల పప్పులు కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదా, వాటన్నిటిని ప్యాకెట్ల నుంచి తీసి ఇలా డబ్బాలో వేసుకుంటాము. ఈ సీజన్లో అయితే తొందరగా పురుగు వచ్చేస్తూ ఉంటాయి, మెత్తగా అయిపోతూ ఉంటాయి. సో అట్లా కాకుండా ఉండాలంటే ఇలాంటిది ఒక కొబ్బరి చిప్పను తీసుకుని దాంట్లో వేసేసుకోండి. ఆ కొబ్బరి చిప్ప ఉండడం వల్ల ఇవైతే తొందరగా మెత్తగా అవ్వకుండా ఉంటాయి, పురుగు రాకుండా ఉంటాయి అనమాట. ఇది మీకు పావుగా కూడా ఉపయోగపడుతుంది. లేదు ఇలా అవసరం లేదు అనుకుంటే ఒక చిన్న ముక్కని, కొబ్బరి ముక్కని మీరు కట్ చేసేసుకొని కూడా దీంట్లో పెట్టేసుకోవచ్చు, పురుగు పట్టకుండా ఉంటుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. ఇలా ఒక గిన్నె తీసుకుని దాంట్లో కొంచెం చిటికెడు పసుపు వేసేసి అలాగే పచ్చకర్పూరం ఇలా పౌడర్ చేసి వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వీటిని బాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ కానీ లేదంటే ఇలాంటి వాటితో కానీ తీసుకొని వాటర్లో ఇలా డిప్ చేసి తర్వాత దానిని ఇలా పిండేసి మీరైతే రోజు పడుకునే ముందు స్టవ్ అయితే దీనితో తుడుచుకొని పడుకోండి. మీకైతే రాత్రి టైంలో బొద్దింకలు తిరుగుతున్నాయి, బల్లులు ఎక్కువగా ఉన్నాయి అనే ప్రాబ్లం నుంచి అయితే ఇది కంప్లీట్ సొల్యూషన్ ఉంటుంది. ఎందుకంటే పసుపు యాంటీబయాటిక్గా ఉంటుంది. ఇంకోటి ఇక్కడ కర్పూరం స్మెల్కి అయితే బల్లులు రాకుండా ఉంటాయన్నమాట. బొద్దింకల నుంచి కూడా మీకు మంచి రిలీఫ్ ఉంటుంది. అలాగే మిగిలిన వాటర్ని ఇలా సింక్లో పోసేయండి, లోపల నుంచి కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటాయి, బ్యాడ్ స్మెల్ రాదు. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
ఇదైతే ఒక మంచి best బ్యూటీ టిప్ అనమాట, తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లోనే యూజ్ చేసుకోగలిగినది. ఒక దీపాన్ని తీసుకొని, అంటే మట్టి ప్రమిదని తీసుకొని దాంట్లో కొంచెం పాలను అయితే హీట్ చేసుకొని, అంటే మనం ముందు ప్రమిదని హీట్ చేసుకొని దాంట్లో పాలు వేసుకుంటే ఆటోమేటిక్గా పాలు కూడా ఒక లైట్గా వేడవుతాయి. ఆ తర్వాత దానిలోకి అయితే ఒక బాదంని తీసుకొని ఇలాగా బాగా రుద్దుతూ ఉండగా అది అరిగిపోతుంది అనమాట. సో బాదం అంతా కూడా పాలలో మిక్స్ అవుతుంది. ఆ తర్వాత దాంట్లోకి చిటికెడు పసుపు వేసుకొని ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇదైతే మీ స్కిన్కి మంచి గ్లోయింగ్, మంచి న్యాచురల్గా స్కిన్ అంతా కూడా షైనీ షైనీగా వస్తుంది, కలర్ చేంజ్ అవుతుంది అనమాట. బ్లాక్గా ఉండే స్కిన్ అంతా కూడా వైట్గా రావడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. బాదము, మిల్క్, పసుపు అనేవి, పాలు అనేది మన కలర్ చేంజ్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. కాబట్టి ఇది ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి tips మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you.
మనం ఏదైనా ఐటమ్స్, గోల్డ్ ఐటమ్స్ కొన్నప్పుడు ఇలాంటి జ్యువెలరీ పర్సులు అయితే వస్తూ ఉంటాయి. ఇవి పెద్దవాళ్ళు అయితే అప్పుడో ఇప్పుడో వాడతారు, కానీ ఇంక ఈ రోజుల్లో ఎవరు వాడడం లేదు కదా. సో వీటితో మనకైతే మంచిగా ఉపయోగపడే ఒక best ఐడియా అనమాట. ఇలాగ కొంచెం రైస్ తీసుకొని ఒక పెనంలో వేసుకొని కొద్దిసేపు ఇలాగా హీట్ చేసుకోండి. ఇలా బాగా వేడైన వాటిని ఒక పర్స్ తీసుకొని ఆ పర్సులోకి వేసేసుకోండి. ఇది మనకి చక్కగా ఉపయోగపడుతుంది. మామూలుగా హాట్ బ్యాగ్ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఈ సీజన్లో కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఏవైనా ఉన్నప్పుడు హాట్ బ్యాగ్ పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటికన్నా ఇది ఎక్కువగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇది కొంచెం మందంగా ఉండడం వల్ల చాలాసేపు వేడి అనేది అలాగే ఉంటుంది అనమాట. మనకు కన్వెంట్గా కూడా ఉంటుంది పెట్టుకోవడానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. ఈ సీజన్లో అయితే నిమ్మకాయలు అనేవి కొంచెం వాటర్తో తడిసి ఎక్కువగా ఉంటా ఉంటాయి కాబట్టి ఎక్కువగా మనం తెచ్చిపెట్టుకున్నా కూడా తొందరగా కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి అనమాట. మనం కవర్లో కానీ బాక్స్లో కానీ వేసుకున్నప్పుడు ఇంకొంచెం వాటర్ అనేది వచ్చేసి తొందరగా కుళ్ళిపోతాయి. ఒకటి కుళ్ళిపోయిందంటే అన్నీ కూడా కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే మీరు మార్కెట్ నుండి తెచ్చుకోగానే ఫస్ట్ అయితే మనం ఇంట్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదా వంటకి, ఆ నూనెని కొంచెంగా చేతిలో వేసుకొని ఇలాగా అన్ని నిమ్మకాయలకి మొత్తం ఆయిల్ అంటేలాగా స్ప్రెడ్ చేసేయండి. అప్పుడు ఏంటంటే వాటర్ తడి ఉన్నా కూడా నిమ్మకాయలకు అనేది అంటకుండా ఉంటుందన్నమాట. ఏదైనా కుళ్ళిపోయినా కూడా పక్కన ఉండేది చెడిపోకుండా ఉంటాయి. మీరు స్టోర్ చేసుకునే కవర్లో కానీ బాక్స్లో కానీ వేసేసుకొని పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మన ఇండ్లలో waste గా ఉండే ట్యాబ్లెట్స్ అంటే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, వాటితో అయితే చాలా రీయూజెస్ చేయొచ్చు. నేను ఫుల్ వీడియో పెట్టాను, ఎవరైనా కావాలంటే చూడండి. ఇలాగ ఒక ట్యాబ్లెట్ తీసుకొని దానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరిగించుకోవాలన్నమాట. ట్యాబ్లెట్ చూడండి ఎలా మెల్ట్ అవుతుందో. దీంట్లోకి నేనైతే ఒక స్పూన్ టీ పౌడర్ వేసాను, ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మంచిగా బాయిల్ అయిన తర్వాత ఫిల్టర్ చేసుకొని స్ప్రే bottle లో వేసేసుకోవాలి. మన ఇండ్లలో కాక్రోజులు, బల్లులు ఎక్కువగా తిరుగుతున్నాయంటే ఈ టిప్ ట్రై చేయండి. స్టవ్ దగ్గర, kitchen కౌంటర్ టాప్ పైన, వెనకాల టైల్స్కి మొత్తం కూడా నైట్ పడుకునే ముందు మీరు ఇలాగా స్ప్రే చేసేసి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నట్టుగా ఇలా తుడిచేసి వదిలేసేయండి. ఈ ట్యాబ్లెట్ స్మెల్కి అయితే బల్లులు, బొద్దింకలు అస్సలు రావన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు వర్కౌట్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
బల్లులు బొద్దింకలు తిరగకుండా అలాగే నెలల తరబడి మీకు బూజు పట్టకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. 100% రిజల్ట్స్ ఉంటాయి, నేను గ్యారంటీ ఇస్తాను. కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా పచ్చకర్పూరం బిళ్ళని పౌడర్ చేసి వేసేయండి. తర్వాత కొద్దిగా డెటాల్ వేయండి. అంటే నేను ఇక్కడ కొంచెం తీసుకున్నాను కాబట్టి ఇలా వేసాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఇవి చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఒక క్లాత్ తీసుకొని మీరు ఇల్లంతా కూడా అంటే బూజు పురుగులు బల్లులు తిరిగే ప్లేస్లో అంతా కూడా కర్రకి ఏదైనా క్లాత్ చుట్టుకొని కానీ మీ ఇష్టము, ఇలాగా మొత్తం వాటర్లో తడిపిన క్లాత్ని మొత్తం ఎక్కడెక్కడ అవి తిరుగుతూ ఉంటాయి, ఎక్కడెక్కడ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి, బూజు మొత్తం కార్నర్స్లో పడుతుంటుంది కదా, సో అంతా కూడా ఈ క్లాత్ని ఇలాగా తడిపేసి మొత్తం కూడా చుట్టేసేయండి. మీకు ఇది పెట్టిన ప్లేస్లలో ఖచ్చితంగా బల్లులు, బొద్దింకలు, బూజు పురుగులు అయితే తిరగవు, నేను గ్యారంటీ ఇస్తాను. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
ఈ సీజన్లో ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ప్రాబ్లంకి best హోమ్ రెమెడీ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన కొబ్బరి నూనె అనమాట. ఇదైతే నేను న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేశాను. అది ఎలా తయారు చేసుకోవాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వీడియో పెట్టాను, చెక్ చేయండి. ఇలాగ కొబ్బరి నూనెని కొంచెం గరిటెలో తీసుకొని దాన్ని కొంచెం హీట్ అయ్యాక కొద్దిగా పచ్చకర్పూరం వేస్తున్నాను. ఇక్కడ చూడండి, పచ్చకర్పూరం అనేది ఇలా చేత్తో నలిపినట్టు అంటే పౌడర్ లాగా వస్తుంది అనమాట. కొంచెం వేడైతే సరిపోతుంది, మరిగిపోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా వేడైన తర్వాత దాంట్లో పచ్చకర్పూరం అంతా మెల్ట్ అయిన తర్వాత చల్లగా చేసుకొని, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా కాటన్ తీసుకొని మీకు మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు ఈ సీజన్లో వాతావరణం మారుతున్నప్పుడు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అన్నిటికీ కూడా best అంటే best ఐడియా అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నాకైతే చాలామంది మంచి రిజల్ట్స్ వచ్చాయని చెప్పారు. సో మరొకసారి నేను వీడియోని షేర్ చేస్తూ ఉన్నాను. కీళ్ళ నొప్పులు, మోకాల నొప్పులు, నడుము నొప్పులు ఉండే వాళ్ళకి, వాతం నొప్పులు ఉండే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. గోరువెచ్చగా పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. ఈ సీజన్లో మన ఇండ్లలో అయితే చిన్న చిన్న చీకటీగలు లాంటివి దోమలు ఎక్కువైతే ఉంటాయి కదా, సో ఇలాంటి దానికైతే best ఐడియా అనమాట. ఇలాగా వాడేసిన నిమ్మ తొక్కలు, ఆరెంజ్ పీల్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని ఒక బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాంట్లోకి పచ్చకర్పూరం మిక్స్ చేసేసి ఇలాగా బాగా మరిగించాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా అవి చాలా మరిగిన తర్వాత లైట్గా ఎల్లో ఇష్ వస్తుంది అనమాట వాటర్ అంతా కూడా. అప్పుడు మీరు స్టవ్ ఆపేసి పక్కకు పెట్టేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత ఏదైనా ఇలాగా స్ప్రే బాటిల్లోకి వేసేసుకొని మీరు మీ ఇంట్లో ఉన్న కార్నర్స్, మూలలు, కిటికీలు, మెష్లు అన్నీ కూడా స్ప్రే చేసేయండి. మంచి స్మెల్ వస్తుంది, దోమలు రావు.
ఆగండి ఆగండి ఆగండి. ఇలాగా రెండు వెల్లుల్లిపాయలను అయితే పొట్టు తీసేసి తీసుకోవాలన్నమాట. ఈ రెండింటిని కూడా మంచిగా క్రష్ చేసేసుకోవాలి. ఇది చిన్నపిల్లలకైతే ఒకటి, పెద్దవాళ్ళకైతే రెండుగా తీసుకోవాలన్నమాట. సో ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత దాంట్లో కొంచెం అంటే కొంచెం పచ్చకర్పూరం వేశాను. ఇలా చేసిన దాన్ని మంత్లీ వన్స్ కానీ 15 డేస్కి ఒకసారి కానీ తిన్నారంటే కడుపు నొప్పి రాకుండా అజీర్తి చేయడం లాంటివి, కడుపులో పిల్లలకి నులి పురుగులు వస్తూ ఉంటాయి, అలాంటి అన్ని సమస్యలకి ఇది చాలా పరిష్కారం ఉంటుంది. మోషన్ ఫ్రీ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. దారం బెండ్ అయితే మనం కొంచెం వాడుకున్నాక దారం అయితే ఇలాగా ఓపెన్ అయిపోయి చుట్టుకున్నట్టు అవ్వడము, ముడిపడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కొంచెం దారం అయితే మనం వాడుకునే ప్రతిసారి waste అవుతూ ఉంటుంది. సో అలా అవ్వకుండా ఉండాలి అని అంటే ఇలాగా డబుల్ టేప్ తీసుకొని దాన్ని అయితే చిన్న ముక్క కట్ చేసేసుకొని ఇలాగ అంటించేసుకోండి. మీరు టైలర్లు అయితే లేదంటే చేతి వర్క్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో వాళ్ళైనా సరే ఇలాగ సగం వాడుకుని దారం బెండలు పక్కన పెట్టినప్పుడు అవి పోతూ ఉంటాయి అనమాట. ఇలాగ సైడ్లో కంటుకుంటూ ఉంటాయి, మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇట్లా డబుల్ టేప్ వేసి పెట్టామనంటే మంచిగా నీట్గా ఖర్చుకుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అయితే విపరీతంగా వస్తున్నాయి కదా. వీటన్నిటికీ పరిష్కారం చక్కగా నువ్వుల్ని కడిగి ఆరబోసుకొని ఇలా పెనంలో వేసుకొని దోరగా వేపుకొని కేజీ నువ్వులకి ముప్పావు కేజీ బెల్లం వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మంచి సువాసన కోసం యాలకులు ఇవి కూడా మిక్సీ వేసేసుకోవాలన్నమాట. నువ్వులతో పాటు యాలకులు మిక్సీ వేసేసుకోవాలి. రోట్లో దంచుకుంటే ఇంకా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. బెల్లంని కూడా ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలి.
రెండింటిని ఇలాగా కలుపుకున్నా పర్వాలేదు, లేదంటే రెండు కలిపి మరొకసారి కొద్ది కొద్దిగా లైట్గా తిప్పుతూ మిక్సీ వేసేసుకోవాలి. ఫైనల్గా లడ్డు కట్టేసుకోవాలి. దీన్ని లడ్డు కడుతుంటే మనకైతే చేతికి ఆయిల్ వస్తూ ఉంటుంది. చాలా టేస్టీగా అంటే సూపర్గా ఉంటుంది. ఎన్ని నెలలైనా కూడా ఫ్రెష్గా ఉంటుంది ఇలా ఇంట్లో చేసుకున్నవైతే కనుక. చూడండి, ఒక్క లడ్డు రోజుకు ఒక్కటి తిన్నా చాలు, మీకు ఎటువంటి నడుము నొప్పులు కీళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. పిల్లలకైతే చాలా అంటే చాలా హెల్దీ. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
ఈ సీజన్లో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే best ఐడియా అని చెప్పొచ్చు. మామూలుగా మనకి బట్టలు ఆరని స్మెల్ కానీ లేదంటే ఇంట్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ కానీ వస్తూ ఉంటుంది కదా. బట్టలలో మనమైతే నాఫ్తలిన్ బాల్స్ పెట్టుకుంటాము, అవి కెమికల్స్తో ఉంటాయి కాబట్టి అవి యూజ్ చేయకుండా ఇలాగా ఒక టిష్యూ తీసుకుని దాంట్లో 2 పచ్చకర్పూరం బిళ్ళలు వేసేసి రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని అక్కడొకటి అక్కడొకటి పెట్టేసుకోండి. మీకు ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది. మనకి దోమలు ఇలాంటి చిన్న చిన్న పురుగులు రావడం కూడా చాలా తక్కువైపోతాయి అనమాట. కర్పూరం స్మెల్ చాలా మంచిది పీల్చడం, అందులో ఇది పచ్చకర్పూరం కాబట్టి ఇంకా మంచిది. నచ్చితే లైక్ చేయండి. Thank you.
పచ్చికర్పూరం అనేది మీ అందరికీ కూడా దాదాపుగా తెలిసే ఉంటుంది. ఇది ఇలాగా బిళ్ళల్లాగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక గ్లాస్లో కానీ గిన్నెలో కానీ వాటర్ తీసుకోండి. దాంట్లోకి కొంచెం పచ్చకర్పూరంని ఇలాగా పౌడర్ చేసి వేసేయండి. జస్ట్ చేత్తో నలిపితే పౌడర్ అయిపోతుంది. ఇది నైట్ పడుకునేప్పుడు బెడ్ కింద పెట్టుకొని పడుకోండి. ఈ కర్పూరం స్మెల్కి దోమలు మన బెడ్ దగ్గర దరిదాపుల్లో కనపడవు. అంతేకాకుండా ఈ సీజన్లో పిల్లలైతే జలుబు, దగ్గు, జ్వరాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో వాళ్ళకైతే నైట్ టైంలో శ్వాస రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ కర్పూరం స్మెల్ అనేది చాలా బాగా వాళ్ళకి ఉపయోగపడుతుంది, వాళ్ళ శ్వాస మంచిగా రావడానికి. అలాగే మీరు రెగ్యులర్గా స్నానం చేసే నీళ్ళలో జస్ట్ కొంచెం కర్పూరం వేసుకొని స్నానం చేశారంటే స్కిన్ అంతా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
ఇంకా ఇప్పటి నుంచి మనమైతే మాయిశ్చరైజర్స్ క్రీమ్లు, నైట్ క్రీమ్లు, ఆ క్రీమ్లు, ఈ క్రీమ్లు అన్నీ వాడుతూ ఉంటాం కదా. సో వాటన్నిటితో పని లేకుండా జస్ట్ ఇది ఒక్కటి చేసి పెట్టుకోండి. మీకు మంచిగా స్కిన్ అనేది గ్లోయింగ్ రావడానికి, అలాగే కలర్ చేంజ్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మన స్కిన్ అనేది వైట్గా అవుతుందన్నమాట. అలోవెరా జెల్ తీసుకున్నాను, తర్వాత వ్యాజ్లైన్ తీసుకున్నాను, ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ వేస్తున్నాను. మనకైతే ఇది మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది అనమాట. దీన్ని ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా కలుస్తుంది. చూడండి, ఒక ఫోమ్ టెక్స్చర్ లాగా వస్తుంది అనమాట. సో ఇలా వచ్చిందాన్ని మీరు నైట్ పడుకునేటప్పుడు జస్ట్ లైట్గా అప్లై చేసి పడుకున్నారంటే మార్నింగ్ కల్లా స్కిన్ అంతా కూడా చాలా గ్లోయింగ్గా ఉంటుంది, మంచి వైటనింగ్ అవుతుంది అనమాట. స్కిన్ అంతా కూడా వైట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత లుక్ కనిపిస్తుందో, ముందుకు ఇప్పటికీ డిఫరెన్స్ గమనించండి మీరు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. పిల్లలైతే రెగ్యులర్గా స్వెటర్స్ కానీ ఇలా జాకెట్స్ కానీ జర్కిన్స్ కానీ వేసుకుంటూ ఉంటారు కదా. సో ఇవేంటంటే మందంగా ఉంటాయి కాబట్టి మనకి సీజన్లో ఆరకుండా ఉంటాయి అని వాష్ చేయకుండా ఉంటాం, ఎక్కువ రోజులు యూజ్ చేస్తూ ఉంటారు. చెమట స్మెల్ వస్తూ ఉంటుంది లోపల పక్క ఇవి మందంగా ఉండడం వల్ల. కాబట్టి వీటన్నిటికైతే పిల్లలకి ఎక్కువ స్మెల్ రాకుండా ఉండాలి అనుకుంటే కనుక ఇలాగా పౌడర్ వేసేసేయండి, లోపల పక్క పౌడర్ వేసేయండి. అప్పుడు పిల్లలకి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. మళ్ళీ మీరు వాష్ చేసుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు ఏదైనా ఎక్కువగా ఉంది ఈ టైంలో వాష్ చేయలేము అనుకున్న టైంలో ఇలా ఇది పౌడర్ వేసేసి మీరు పిల్లలకి ఇవ్వండి, ఈజీగా క్యారీ చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.
ఈ సీజన్లో ఎండుమిరపకాయలు అనేవి మనము ఎట్లా తెచ్చుకున్నా కూడా కొంచెం మెత్తగా అయిపోయి ఉంటాయి. అలా మెత్తగా ఉన్నవి అలాగే స్టోర్ చేసుకున్నామంటే లోపలంతా బూజు వచ్చేస్తాయి అనమాట. పైన చూడడానికి బాగానే ఉన్నా లోపలంతా కూడా తెల్లగా బూజు ఫంగస్ లాగా వచ్చేస్తుంది. అవి వాడకూడదు, చాలా డేంజర్. కాబట్టి మనం తెచ్చుకున్నప్పుడు మెత్తగా ఉన్నాయి అనిపిస్తే కనుక ఒకసారి పెనంలో వేసేసి లైట్గా వేపుకోండి. చిన్న మంట పెట్టేసి కొంచెం వేపుకోండి. అప్పుడు ఏంటంటే అవి కొంచెం ఎండినట్టుగా కొంచెం డ్రై అయిపోయినట్టుగా ఉంటాయి. ఆ తర్వాత మీరు స్టోర్ చేసుకుని కవర్లో కానీ డబ్బాలో కానీ వేసుకుని తొడిమెలు తీసుకొని నీట్గా పెట్టుకోండి. మీకు ఎండ ఎక్కువగా వస్తే కనుక ఎండ పెట్టుకోవడం బెటర్. ఎండ లేని టైంలో ఇలా వేపుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. Thank you అండి. మనం ఇంట్లో ఊరగాయ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, సో ఆ ఊరగాయని చిన్న డబ్బాలోకి స్టోర్ చేసుకుంటూ ఉంటాం. అది అయిపోయినప్పుడల్లా తీసి పెట్టుకుంటూ ఉంటాము. అలా అయిపోయినప్పుడు ఇలాగ పెద్ద జాడీలో నుండి తీసేటప్పుడు గరిటెనైతే వేడి చేసి తీసుకోండి. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పాడు కాకుండా ఉంటుందన్నమాట. మీరు స్టోర్ చేసుకునే దాంట్లోకి వేసేసుకుంటారు కదా, గరిట ఎప్పుడు కూడా తడి లేకుండా ఇలాగ ఉండాలి. కాబట్టి కొంచెం హీట్ చేసి తీసుకోవడం వల్ల పచ్చళ్ళు ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా గ్లో రావడానికి ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి ఏదైనా రెడీ అవ్వాలి, బయటికి వెళ్ళే ఛాన్సెస్ లేవు అనుకున్న టైంలో ఇలా ఇంట్లోనే ఇన్స్టెంట్గా మీ ఫేస్ని అయితే గ్లో తెప్పించుకోండి. జస్ట్ నేను ఇక్కడ ఒక టమాటాని బాగా మెత్తగా పిసికేసి దాని నుంచి జస్ట్ లిక్విడ్ తీసుకున్నాను అనమాట. ఇది టమాటో జ్యూస్ అనమాట. సో దాంట్లోకి అయితే శనగపిండి యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ పిండి ఎంత వేయాలంటే దాన్ని క్వాంటిటీ చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం పేస్ట్ లాగా వస్తే సరిపోతుంది అనమాట. దానిని మీరు ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి అంతా కూడా అప్లై చేసేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ మంచిగా మసాజ్ చేసేసుకొని చల్లనీళ్ళతో కడిగేసుకున్నారనంటే సూపర్ ఫాస్ట్గా స్కిన్ అయితే మంచి న్యాచురల్గా మెరుస్తూ ఉంటుంది. ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you.